Hi, welcome to hashtag U. నేను మనోజ్. నిజంగా జనాలు కొట్టిన దెబ్బని మోడీ ఇంకా జీర్ణించుకునే జీర్ణించుకోలేకపోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. ఎందుకంటే బేసిక్గా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తీసుకుంటే చాలా స్ట్రాటజిక్గా జరిగే, ఎప్పటికప్పుడు మోడీ ఓడిపోతారు, మోడీ వేవ్ తగ్గిపోయింది, మోడీ మేనియా పడిపోయింది అన్న సందర్భాల్లో కూడా మోడీ ఎంతో కొంత లెగుస్తూనే వచ్చారు. సో అక్కడ ఈసారి కాస్త పద్నాలుగు పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ మాత్రం చాలా డిఫరెంట్గా సా సాగాయని చెప్పుకోవచ్చు. వాటిలో భాగంగానే ఎప్పుడైతే వీళ్ళు నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు ఆప్కీ బార్ చార్ సో పార్ అనే నినాదంతో బయటకు వచ్చారో ఆ నేపథ్యంలో అట్టర్ ఫ్లాప్ అయింది మోడీ మేనియా. సో ఒక రకంగా ఇటు జేడీయూ కానీ టీడీపీ కానీ లేకపోతే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడేది కాదు, Congress ప్రభుత్వం మళ్ళీ ఏర్పడాల్సి వచ్చింది. సో ఒక రకంగా కట్ట మీద సాములు సాములాగా ఇప్పుడు మోడీ ప్రభుత్వం వీళ్ళిద్దరు మా సహకారంతో జేడీయూ టీడీపీ తోడ్పాటుతో ఇప్పుడు ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో నిజంగా జనం ఒక రకంగా కొట్టిన దెబ్బని ఇప్పటికీ మోడీ నిజంగానే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి ఆశించిన మెజార్టీ దక్కలేదు. నాలుగు వందల సీట్లు సాధిస్తా సాధిస్తామని ఎన్నికల ముందు ఎన్డీఏ చాలా ఘంటాపదంగా చెప్పుకొచ్చింది. సో ఇక మూడు వందల డెబ్బై సీట్లు సాధించి సొంతంగా ప్రమాణ స్వీకారం చేస్తామని బీజేపీ భంగపాటుకు గురైంది. ఫలితంగా Congress కూటమి త్రుటిలో అధికారం చేజా చేజార్చుకుంది చెప్పొచ్చు. సో ఏది ఏమైనా బీజేపీ మరోసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రికార్డు స్థాయిలో మోడీ మోడీ మూడోసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో బీజేపీ పనితీరు లేదు. అందుకే ఆ పార్టీ మెజార్టీ మార్క్కి దూరంగా ఉండిపోయింది. మొదటిసారి రెండోసారి పనిచేసినంత కసిగా ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలు సంఘ్ పరివార్ కానీ కృషి చేయలేదని అనేది అందరికీ తెలిసిన వాస్తవం. అయితే ఈ ఎన్నికల్లో హిందీ మాట్లాడే మూడు రాష్ట్రాలను బీజేపీ గతంలో పోల్చితే ఘోర పరాజయాన్ని చవిచూసిందని చెప్పొచ్చు. కీలకమైన యూపీ, రాజస్థాన్తో పాటు మహారాష్ట్రలో ఆ పార్టీ గణనీయంగా సీట్లను కోల్పోయింది. ఎందుకంటే అక్కడ చేసిన చారిత్రక తప్పు తప్పిదాలు ఉన్నాయి. మహారాష్ట్రలో గతంలో వాళ్ళు బలవంతంగా పార్టీ విలీనం చేసుకోవడం ఇలాంటి పరిస్థితుల వల్ల మహారాష్ట్రలో గట్టిగా భంగపడేదని చెప్పొచ్చు. సో అయితే పార్టీ కార్యకర్తలను విస్మరించి బయటి వారికి అందలం ఎక్కించడంతోనే ఈ ఫలితాలు వచ్చాయనే విశ్లేషణలు కూడా గట్టిగా ఉన్నాయి. సో పైగా కార్యకర్తలు క్షేత్రస్థాయిలో తిరిగి తాము చేసిన పనులను చెప్పలేదనే విమర్శలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ సర్కారు దాదాపు ఎనిమిది కోట్ల ఇళ్లను నిర్మించింది. దీంతో పాటు వేల కిలోమీటర్ల రోడ్లను కూడా వేశారు. సో సింగిల్ రోడ్లను డబుల్ రోడ్లుగా, మరోవైపు నేషనల్ హైవేలను గట్టిగా ఏర్పాటు చేశారు. సో దీనివల్ల ఆయా ప్రాంతాల వారి భూముల ధరలు కూడా రెక్కలు వచ్చాయి. ఫలితంగా అక్కడి వారి ఆస్తులు కూడా గట్టిగా పెరిగాయి. అదే సందర్భంలో కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఐదు కిలోల చొప్పున ఉచిత ఉచితంగా రేషన్ బియ్యం అందిస్తున్నారు. దీంతో పాటు పది లక్షల లోపు ముద్రా లోన్స్, ఉచితంగా గ్యాస్, వీధి వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, ఆయుష్మాన్ భారత్తో పాటు మరెన్నో పథకాలు మోదీ అమలు చేశారు. మరి వీరంతా బీజేపీకి ఓటేశారా అంటే లేదు, ఎందుకంటే రెండు వందల నలభై సీట్లకు పరిమితంగా అయింది కాబట్టి. సో నిజంగా ఇప్పటికీ కూడా అంటే ప్రజలు గుండెల్లో పెట్టుకోలేదు కాబట్టే మోడీకి ఆదరణ తక్కువైంది. సో దానివల్లనే మోడీ కొన్ని కొన్ని బెటర్ ఇంప్లిమెంటేషన్ చేయట్లేదని అనే భావన చాలా మందిలో వ్యక్తమవుతుంది. సో నిజంగా మోడీ పనితీరుపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.